నమస్తే అండి. మీకు చాలా చెప్పాలి విషయాలు. పెయింట్లు అయిపోయినాయి, మొక్కలన్నీ కిందకి దించాను, కొన్ని మొక్కలు ఇచ్చేసాం కదా. అయినా మన మిద్దె తోట చిట్టి అడవిలాగానే ఉంది. ఈ మన మన మిద్దె తోటలో నేను ఎక్కడ మొక్కలు తీసేస్తానో అని వీటికి భయమో ఏంటో నాకే తెలీదు, ఇట్టా పెరిగిపోతున్నాయి. నేను మొక్కలు తీయనండి, శ్రీమంత్ పెళ్ళైనాక వన్ మంత్ తర్వాత మళ్ళీ సెట్ చేస్తాను. నా ఆరోగ్యం అయితే చాలా బాగుంది. పద్మ అంటే ఆయాసం వస్తుంది ఆయాసం వస్తుంది అంటున్నారు. ఈ మైకు ఇక్కడ పెట్టుకుంటాం వలన మన మేము శ్వాస తీసుకుంటాం, అది కొంచెం ఆయాసంగా అనిపిస్తుంది. నేను అన్ని టెస్టులు చేయించుకున్నాను, అన్నీ బాగున్నాయండి. డాక్టర్ గారు అదే చెప్పారు, నీకే ప్రాబ్లం లేదండి అని. మీ అందరూ నా శ్రేయోభిలాషులు కాబట్టి నాకు ప్రతిరోజు కామెంట్లు రాస్తున్నారని మీకు తెలియజేస్తున్నాను. నా కాలు నొప్పి తగ్గుతానికి నేను బాల్స్ కొనుక్కున్నాను అమెజాన్లో చూసి, ఎక్సర్సైజ్ బాల్స్. వాటిలతో గంటన్నర నుంచోగలుగుతున్నా. మళ్ళీ నొప్పి వచ్చింది అనుకోండి ఎక్సర్సైజులు చేసుకుంటున్నాను. నేను మీకు త్వరలో నేను చేసే ఎక్సర్సైజులు కూడా చూపిస్తాను. నేను కొంచెం నడుచుకుంటే వెళ్ళి ఫాల్స్ అవన్నీ కొనుక్కోగలుగుతున్నా వారానికి ఒకరోజు. ఇగోండి అంకులు ఇప్పుడు పిలుచుకొచ్చారు, అంకులే కోసుకొచ్చేస్తున్నారు బుట్టలు బుట్టలు వంకాయలు. అసలు ఈ పచ్చిమిర్చి చెట్టు ఏంటండి నిజంగా, నేను తీనండి మొక్కలు, ఎంత బాగా పెరిగిందండి అసలు. నాకే చాలా హ్యాపీగా ఉంది. పిల్లలు వస్తారు, ఇంకా ముగ్గులు వేయించాలండి, నాకు ముగ్గులు రావు. వానలు పడుతున్నాయి. ఒక పెయింటర్ని అడిగాను, వస్తాను బుధవారం అన్నారు. ముగ్గులు వేసేటప్పుడు మీకు వీడియో చూపిస్తాను. నాకు అసలు ముగ్గు రాంది, ఏదన్నా పని ఉందంటే పద్మాంటికి ముగ్గులు అంటే వేస్తాను కానీ అందంగా నాకు రావు. మీ అందరూ మేము వస్తాం వేసి పెడతాం అన్నారు. మిమ్మల్ని అందరిని ఇబ్బంది ఎందుకండి, ఒక ఒకసారి వచ్చి బుధవారం వచ్చి వేస్తానని చెప్పారు. ఇదిగోండి ఒకసారి అసలు యాపిల్ చెట్లు కూడా బాగా పెరిగినాయి. నెక్స్ట్ ఇయర్ మనకి యాపిల్ కాయలు బాగా కాస్తాయండి.
ఆ తొండ చూడు ఎట్ట కూర్చుంది మీద.
ఎక్కడ కూర్చుందో తొండ తొండ ఉంటే మంచిదండి, ఎందుకంటే పురుగులన్నీ ఏమన్నా ఉన్నా తినేస్తుందంట. అబ్బో ఏమండి ఈ వంకాయలు అయితే అంకులు మొన్నే కోసుకొచ్చారు. అసలు చూడండి ఈ పచ్చిమిర్చి చూడండి, దీనికి ఇట్లా ఇట్లా ముడత వచ్చిందంటే మైక్రో న్యూట్రియంట్స్ తగ్గుతాం. మన దగ్గర శక్తి ఉంది, స్ప్రే చేసేస్తా. అసలు చాలా బాగా పనిచేస్తుంది. ఎందుకంటే బుట్టల్లో నుంచి నేను నా దగ్గర అన్నీ సర్దుతా, నేను తయారు చేసుకున్న లిక్విడ్లన్నీ ఇచ్చేసాను మొక్కలకి. ఈ జాంకాయ చూడండి ఎట్ట ఉందో, జాంకాయ భలే ఉందండి. ఎంత హ్యాపీ అండి, ఇంతంత చెయ్యి అంత జాంకాయలు కాస్తంటే అసలు ఫుల్గా.
ఇంకో కాయ ఇదిగోండి, ఈ జాంకాయ కూడా కోసేసుకుందాం. రెండు జాంకాయలు ఇదిగోండి, భలే ఉన్నాయండి. ఇదిగోండి మనకి ఇష్టమైన పువ్వు. ఇప్పుడు వర్షాకాలం బాగా పూస్తాయి అండి దానిమ్మ పువ్వులు. నేను రీసెంట్గా గాయత్రి రెడ్డి గారి ఇంట్లో కూడా ఉంది, సేమ్ నేను చెప్పినట్టే చెప్పారు గాయత్రి రెడ్డి గారు. దానిమ్మ పూలండి, పూదానిమ్మ. ఇది కాయలు అవుతాయా అంటే కాయలు అవ్వండి. మొన్న ఒకళ్ళు అడిగారు, aunty male flowers female flowers ఒకే చెట్టును ఉంటాయా అని అడిగారు. దానిమ్మలో ఒకే చెట్టును ఉంటాయండి. ఒక్కసారి పచ్చిమిర్చిలు చూడండి. ఈసారి మనం పచ్చిమిర్చికాయలు అసలు ఎక్కడ పడితే అక్కడ పచ్చిమిర్చి అండి, భలే ఉన్నాయండి కాయలు, చాలా బాగున్నాయి. వంకాయలు ఉన్నాయండి, వంకాయలు కోసుకుంటే వెళ్ళిపోదామే. మొన్నే అంకులు కిలోన్నర కోసుకొచ్చారు. నేను వాళ్ళు కొయ్యనండి హార్వెస్ట్ అంటే ఇంకా ఉన్నాయి అన్నారు, అందుకని వచ్చాను. అసలు వంకాయలు భలే కాసినాయి ఈ సంవత్సరం మట్టుకు. వంకాయలు, బెండకాయలు ఒకటేంటి మనకి, బీరకాయలు. వర్షాలకి ఒక్క వర్షం పడితే చాలండి పోషకాలన్నీ చక్కగా అందుతాయి. ఆంటీ గారు మీరు ఆకుకూరలు ఎయిటీన్ ట్వంటీ ఫోర్లో పెట్టి ఆకుకూరలు, ఇవేమో పచ్చిమిర్చి అయ్యేమో ట్వెల్వ్ ఇంటూ ట్వెల్వ్ గ్రో బ్యాగుల్లో పెట్టాను. తోటకూర చూడండి ఎంత బాగా పెరిగిందో తోటకూర. స్తంభం కోస్తా, చుక్కకూర కోసాను మళ్ళీ నేను. అసలు ఏమి వంకాయలండి, అసలు విపరీతంగా వస్తున్నాయి వంకాయలు. ఇగోండి తొమ్మిదిలు కంపల్సరీ అటించి కోసుకుని వచ్చేస్తానండి, ఇటు పక్క నుంచి కోసుకొచ్చేస్తా. గుత్తొంకాయలు వండాలే కానీ గుత్తొంకాయకి ఈ వంకాయ అయితే సూపర్ వంకాయ. బొర్రండి అసలు ఏం కాసినాయండి. ఏమండి కోసాం కదా, మళ్ళీ పువ్వు చూడండి ఎట్లా వస్తుందో వంగ చెట్టు పువ్వు. ఇవన్నీ twelve into twelve grow bags. మనం లిక్విడ్ పోషకాలు ఇస్తాం వలన మనకి ఇట్లా కాయలు వస్తాయి. కంపల్సరీ మనం పోషకాలు ఇవ్వాలి, ఇస్తేనే మనకి కాయలు వస్తాయి. అసలు ఈ వంకాయ మంచి, ఇది నేను గోపాల్ నర్సరీలో తీసుకున్నా. ఇప్పుడు వాళ్ళ దగ్గర నార్లు అవి చాలా ఉండి ఉంటాయి, నేనైతే వెళ్ళలేదు కానీ రీసెంట్గా. వంగ చెట్లకు కూడా స్కేల్ వస్తుందండి, వంగ చెట్లకి స్కేలు మీకు చూపిస్తాను. నేను మొన్న వచ్చి గోటితో గీకేసాను అంతా.
ఇదిగోండి తెల్ల వంకాయలు, అటు వస్తాను కనపడదు, పెద్దగా ఉంది. ఇది పచ్చడికి బాగుంటున్నాయి. ఈ మధ్య పచ్చడి చేసేస్తున్నాం. ఈ రోటి పచ్చడి చేసుకుని ఇడ్లీలోకి దోశలోకి అన్నీ. ఈ మధ్య వంకాయ పచ్చడి ఎక్కువ చేస్తున్నా. పద్మంటి ఇస్తావా అంటే మొత్తం అందరికీ ఇచ్చామండి వంకాయలు. సంకులు తీసుకెళ్ళి అందరికీ ఇచ్చొస్తున్నారు. వాళ్ళందరూ చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు.
Il vient faire encore.
కోస్తున్నా కోస్తున్నా బుట్ట వచ్చామంటే వంకాయలు బుట్ట నిండిపోతామేనండి, బుట్ట నిండిపోతాయి. ఇదిగోండి ఆకుపచ్చ వంకాయ చూడండి ఎంత పెద్దగా ఉందో. అసలు మొన్న వంకాయ కూర వండాను పెరిగేసి, అసలు ఏముందండి ఈ అసలు చెప్తానికి లేదు. పెరిగేసి కొంచెం అల్లం పచ్చిమిర్చి వేసి చేస్తాం, చాలా బాగుంది. ఇదిగోండి నిన్న పప్పు బెండకాయ పులుసు వేసుకున్నాం, సండే స్పెషల్ మా ఇంట్లో. నేను కొయ్యనన్నానండి, నిన్నేగా కోసుకొచ్చారు, ఇన్ని వచ్చినాయండి. అసలు ఎన్ని ఉన్నాయండి. ఇదైతే ఒక కాయ పచ్చడి చేసుకుంటే సరిపోతుంది. ఏముందండి వంకాయ బుట్ట నిండిపోయింది. ఇంకా ఇక్కడ ఉన్నాయి, అటు వెళ్దామండి. మనకి వంకాయలకి బుట్ట సరిపోదు అనుకుంటానండి, పెద్ద ఇంకా పెద్దది కొనాలి. నా దగ్గర ఈసారి బయటికి వెళ్ళినప్పుడు కనపడితే కొంటాను. అసలు ఈ వంకాయలు ఏం వంకాయలు, ఇవి అయితే చాలా బాగుంటాయి. ఇదిగోండి ఏం కాసినాయి అండి, ఇక్కడ పెట్టుకుందాం. ఇదిగోండి కొద్దాం, బుట్ట నిండిపోయింది. ఇది హైలైట్ వంకాయ, మనకి బెజవాడ అటు సైడ్ దొరుకుతాయి ఈ వంకాయలు. ఈ వంకాయలు ఇష్టపడే వాళ్ళు ఉంటారు.
ఏం కాసింది నిజంగా గ్రేట్. చాలా బాగా పెంచారు మీ అంకులు. అంకుల్కి చెట్లు కూడా చక్కగా పెరిగినాయి. ఇదిగోండి ఇవన్నీ twelve into twelve grow bag, అంటే ఇది డెబ్బై ఒక్క రూపాయికి ఎంతకు వస్తుంది. నేను కొన్నప్పుడు యాభై రూపాయలు. ఈ గ్రో బ్యాగులు కూడా ఇచ్చేసాను మొన్న నేను. ఇదిగోండి ఇన్ని వంకాయలు వచ్చినాయి. ఇక దొండకాయలు మీకు ఇప్పుడు చూపించట్లేదు, ఇక దొండకాయలు బాగానే ఉండి ఉంటాయి ఎతికితే. ఇగోండి ఇగోండి అమ్మ, ఇదిగోండి ఇంకోటి చూడండి ఎంతలా ఉందో, ఇది ఎంతలా ఉందండి, ఎంత బాగున్నాయండి. కొయ్యాల్సిందే కొయ్యాల్సిందే ఇక దొండకాయలు. దొండకాయ కొబ్బరి వేసి చేసామన్న ఫ్రై చాలా బాగుంది. ఆంటీ తొక్కుడు పచ్చడి చూపించవా అని అడుగుతున్నారు. జాకెట్లు కుట్టుకుంటున్నానండి, అందువలన నేను మీకు కుకింగ్ వీడియోలు చూపించట్లా, బ్లౌజులు కుట్టుకుంటున్నా. అడిగాను, అడిగితే సైకిలింగు మిషన్ కుట్టుకోమన్నారు, అందుకని నేను అవి కుట్టుకుంటున్నాను. ఇదిగోండి ఇది పోయింది వర్షానికి. ఫ్రూట్ ఫ్లైస్ ఉన్నాయి, దీ దీంట్లో టాబ్లెట్ లేదు నా దగ్గర పెడతానికి. ఇక ఇప్పుడు ఏం వెళ్తాంలే అని వెళ్ళట్లా. ఇదిగోండి సారలు దొండకాయలు. ఇట్లా నాలుగు రోజులు అట్లా చేసుకున్నామంటే దొండకాయలు చక్కగా వచ్చేస్తాయి. ఎక్కడో ఉండి ఉంటాయి దొండకాయలు. ఈ సంవత్సరం కూరగాయలు మట్టుకు మనకు బాగానే వచ్చినాయి. ఇదిగోండి ఇక్కడ చూడండి, ఎక్కడ నాకు దొండ మంచిగా అనిపిస్తే వాళ్ళని అడిగితే ఇస్తారు. పండిపోను కూడా పండిపోయినాయి. ఇక్కడ ఇదేంటి ఇదేంటి ఇది వెరైటీగా ఉంది, ఇదే మాకు ఇది దొండే. రెండు రోజులు పోతే పచ్చడికి వచ్చేస్తే. ఇటు వచ్చేయండి ఒకసారి.
నువ్వు చెప్పుకునే కోస్తావా? చెప్పుకునే కోసి.
కోస్తా. ఇది చూ ఇది చూడండి ఇట్లా వచ్చినాయి కదా. ఇప్పుడు వీటన్నిటిని ఒకరోజు ఆకుకూరకి నేను మొన్న ములగాకు ఉట్టి ఆకేసి సాంబార్ కాసాను, అసలు అదిరిపోయింది సాంబార్లోకి ఉట్టి ములగాకు. ఇది కొయ్యాలి, ఇంకోసారి కోస్తా. ఇగోండి పచ్చిమిర్చి. అబ్బా అసలు నాకు కొయ్య బుద్ధి కావట్లేదండి, పచ్చిమిర్చి అయితే ఉంచేస్తాను. ఎంత బాగున్నాయండి, ఎంత బాగున్నాయో, భలే కాసినాయి. ఇది గోపాల్ నర్సరీలో తీసుకున్న పచ్చిమిర్చి నేను, చాలా బాగా కాస్తున్నాయి పచ్చిమిర్చి. బెండకాయలు అయితే అంకులకి చెప్పే పని లేదు, పద్దా కోసుకొస్తాం బెండకాయలు.
అసలు బెండకాయలు మట్టికి భలే కాస్తున్నాయి.
ముదిరిపోయి
ఉండండి ఉండండి, ఇత్తనానికి ఉంచి ఉంచండి, ఇత్తనానికి ఉంచండి, అటక్కర్లే ఇత్తనానికి ఉంచాలి, తెలిసిపోయిందిగా.
పైన
ములక్కాయలు పిందెలు పడ్డాయండి,
ఇక్కడ కూడా వస్తుంది. విత్తనాలు చూపిస్తాను. లావు వచ్చింది,
ఉంచండి ఇత్తనానికి.
లావు వచ్చింది.
ఇత్తనానికి ఉంచేసుకుంటే మంచిగా ఉంటాయి. ఇదిగోండి ములగాకు తీసేస్తున్నా మళ్ళీ. అబ్బా అసలు ఏం చిగురు వస్తుందో ములగాకు. కొన్ని రోజుల తర్వాత పెంచుదాము. తోటకూర కాడలు కోసుకుందామండి. తోటకూర కాడలు, గులాబీ పువ్వు చూడండి ఎంత బాగుందో. గులాబీ పూలు రెడ్ కలర్ చూడండి ఎంత బాగుందో, భలే ఉంది. మల్లి చెట్లు చక్కగా పోస్తున్నాయి. ఇంకా ఉన్నాయి కాడలు, కోసుకుందాం పదండి. మా నాన్నగారికి మా అత్తగారికి తోటకూర కాడలు అంటే మహా ఇష్టం. ఇదిగోండి ఇక్కడ ఉంది, ఇదిగోండి ఎంత బాగుందో లేతగా. ఇంకోటి ఉంది కోద్దాం. ఇవన్నీ తీసేయాలి, ఇవన్నీ తోట ఇదంతా ఇదంతా తీసేస్తాం. ఇక ఇట్లా పువ్వు వచ్చేసింది కదా, ఇంకా తే తీసేసేస్తాం. ఇట్లా తీసేస్తే రేపు పొద్దునకి ఇక్కడ కుళ్ళిపోతుంది, ఇక్కడే ఉంటుంది అంతే. అసలు తేనెటీగలు ఎన్ని ఉన్నాయో వంగ చెట్లు అన్నింటిలోనూ అయ్యే సెల్ఫ్ పాలినేషన్ చేస్తున్నాయి. మీకు చూపించాలనుకున్న భలే ఉందండి, ఎంత చక్కగా దాక్కున్నాయి, వెళ్ళిపోతున్నాయి. బాగా ఉన్నాయి హనీ బీస్ మన దగ్గర.
అది కూడా కోసేసి తోటకూర.
ఏది తోటకూర ఎక్కడ? ఇక్కడ ఉంది కదా. కొంచెం కాలు పట్టినట్టే ఉంటుంది నడుస్తుంటే, అబ్జర్వ్ చేసే వాళ్ళకి తెలుస్తుంది కాలు ప్రాబ్లం ఉందని. ఇదిగోండి ఎంత బాగుందో చూడండి. పల్లెటూరులోనే కంపల్సరీ మిద్దె తోట కొంచెం ప్లేస్ ఉండాలన్నా ఆకుకూరలు పెంచుకోండి, చక్కగా హ్యాపీగా ఉంటుంది. మనకి ఎన్ని కావాలంటే అన్ని కూరగాయలు వస్తాయి, అన్నీ వస్తాయి.
ఎంత బాగుందండి తోటకూర. విత్తనాలు అన్నీ పోయినాయి, నేను కలెక్ట్ చేశాను కానీ పెయింట్ గ్లాసెస్ సర్దుతున్నాను, ఎక్కడెక్కడ పెట్టానో తెలీదు. ఇదిగోండి ఎన్ని కోసినా ఇదిగోండి ఇంకా వంకాయ ఎంత బాగుందో చూడండి, వైట్.
వెనక కూడా ఇంకొకటి ఇక్కడ కూడా ఉంది. ఇది కూడా కోసి ఈ కాయ కూడా.
కోసేయండి. కిందకి వెళ్దాం పదండి, కింద చూపిస్తాను మీకు.
ఇదిగో
మన స్వీట్ స్టార్ ఫ్రూట్ ఫ్లవర్స్ ఏమో ఇలా వైట్గా ఉంటాయి. ఇదిగోండి అసలు ఎన్ని తేనెటీగలు చూడండి, అసలు ఎన్ని, అసలు అన్ని తేనెటీగలే కనపడుతున్నాయి లేవు. దగ్గరికి చూపించాను క్లోజప్లో, అన్నీ తేనెటీగలే. ఫ్లవర్స్ అట్లా ఉంటే అట్లా వచ్చేస్తాయి. మనం ఆర్గానిక్గా చేసుకుంటున్నాం అంటానికి నిదర్శనం ఈ తేనెటీగలే. ఎంత బాగున్నాయో అసలు, మొత్తం చెట్టు అంతా తేనెటీగలేనండి వంగ చెట్ల మీద.
ఇదేమన్నా స్వీట్ కదా,
ఇది స్వీట్ స్టార్ ఫ్రూట్. సీతాఫలాలు కూడా చక్కగా ఉన్నాయి.
అది కూడా చూసా. ఆ స్టార్ కూడా చూసు.
అసలు సీతాఫలాలు అసలు ఎంత బాగున్నాయో.
ఐడియా.
ఇదిగోండి ఇక్కడ ఇంకో వంకాయ మర్చిపోయా, పండిపోయింది. సరే ఇత్తనానికి ఉంచేసుకుందాం. ఇదిగోండి ఇక్కడ చూడండి ఎన్ని ఉన్నాయో. మేము వచ్చేస్తే వెళ్ళిపోతాయి. ఇదిగోండి క్లోజప్లో చూపిస్తారు అంకులు, అసలు ఎన్ని ఉన్నాయో చూడండి తేనెటీగలు. చూసారా అన్నీ హనీ బీస్. ఇదేమో పులుపు స్టార్ ఫ్రూట్. ఫ్లవర్స్ వచ్చినప్పుడు పాలినేషన్ కోసం అవి వచ్చినాయి. ఎంత బాగా వచ్చినాయి అంటే ఇక చెప్తానికి లేదండి. ఇవన్నీ కట్ చేసేయాలి. ఇక అంకుల్ తీసుకుంటారు, నేను కింద వేసేస్తున్నా. ఇల్లు చెప్తాను అంకుల్ కట్ చేయాలండి అంటే అంకుల్ మట్టికి మిగతాయి చూస్తున్నారు కానీ ఈ ప్రూనింగ్ మట్టికి చూసుకోవట్లే అంకుల్. ఇంత చెట్లు మనం పెంచకూడదు, పెరిగిన కొద్దికి పెరిగిపోతాయి. ఎవరమైనా ప్రూనింగ్ మట్టికి మస్ట్. ఇవన్నీ నిదానంగా తీస్తారు. ఒంగోలు నేను చూసారా హనీ బీసు, మీకు హనీ బీస్ చూపించాలని ఎంత బాగున్నాయి చూడండి. మన మిద్దె తోటలో సేంద్రీయ విధానంలో చేసుకుంటే వాటి వలన మనకి చాలా చాలా హ్యాపీనెస్, మనతో పాటు అవి కూడా చక్కగా తిరుగుతాయి. ఎట్లయితే ఎండాకాలం దవనం మరువం మట్టి బతికిచ్చాం మొత్తానికి. ఇదిగోండి ఎట్లయితే ఇదేమో దవనం, దవనం అసలు ఉండదు ఎండాకాలం బతికింది మనకి. ఇది మరువం.
ఎంత బాగుందో చూడండి, దవనం మరువం. పైకి వచ్చామంటే ఇక అంతే. చామంతి పూలు, గులాబీనో చామంతి, గులాబీ గులాబీ.
గులాబీ చాలా రెండు ఉన్నాయి.
ఇదిగోండి మళ్ళీ సీతాఫలం. మొన్న కాయ పండిపోయింది, నిష్కమ్ వచ్చేదాకా ఉంటుంది అనుకున్నాం, ఇది ఉంటుందామా నిష్కమ్.
ఇదిగో ఇక్కడ ఉన్నాయి కదా చిన్న కాయలు చాలా ఉన్నాయి.
కాయలు ఉన్నాయి. ఈ దానిమ్మకాయలు అయితే బో పండిపోతాయి. ఇంకా పిల్లలు వచ్చి నాకు వద్దామని ఉంచేస్తున్నా దానిమ్మకాయలు.
ఏదో కాయలు
అంజూరు చూడండి, అంజూరు నిమ్మకాయలు ఒకటేంటండి బాబు, మన మిద్దె తోటలో ఇక ఎన్నో.
ఉందో చదువుతాం.
ఓకే, కిందకి వెళ్దాం పదండి. మీకు హనీ బీచ్ చూపించాలని మీకు వచ్చాను. వంగ చెట్ల మీద కూడా వంగ పువ్వుల్లోనూ ఒకటేంటి అసలు అన్ని చోట్ల అయ్యే బాగున్నాయి. హనీ బీస్ మట్టికి భలే వచ్చినాయి. కిందకి వెళ్దాం రండి. కాఫీ చెట్టు కూడా చాలా బాగుంది కాఫీ. కిందకి వెళ్దాం, జాంకాయ కోసుకుందాం రండి. ఇదిగోండి చూశారుగా ఇన్ని వంకాయలు వచ్చినాయి. జాంకాయలు బాగానే వస్తున్నాయి జాంకాయలు. ఇదిగోండి కొంచెం పచ్చిగా ఉన్నప్పుడే కోసుకుంటే బాగుంటాయి. పండితే ఏమవుతుంది అంటే ఫ్రూట్ ఫ్లైస్ ఉంటాయి, జాగ్రత్తగా చూసుకోండి. వాటికి లింగాకర్షక బుట్టలు పెట్టాలి. ఇప్పుడు నా దగ్గర టాబ్లెట్ అయిపోయింది, నేను పెట్టలేదు. చాలా బాగుందండి. చూశారుగా, మళ్ళీ నాలుగు మూడు రోజులకి నేను మళ్ళీ వీటిని పంపిస్తాను అందరికీ. వంకాయలు ఏమంటారు, వంకాయలు పంటే పంట. ఇలా వస్తుంటే నాకు చాలా హ్యాపీగా ఉంది. పొలాల్లో పండినట్టు మన మిద్దె తోట మీద మనం పండిస్తున్నామంటే చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఓకేనా అండి? ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి, తప్పకుండా అందరికీ రిప్లై ఇస్తాను. ఓకే అండి, ఉంటానండి, బాయ్ అండి.
అసలు ఏమున్నాయండి బాబు ఈ వంకాయలు. ఇదిగోండి వంకాయలు కోసుకొచ్చాం కదా, కోసుకొచ్చి మీ అంకుల్కి వంకాయల్లో ఇష్టమైంది ఏదయ్యా అంటే ఇట్లా వంకాయలు ఇట్లా కాలుస్తాం ఇష్టం. కాల్చి దీని లోపల మన ఛానల్లో ఉంది ఉప్పు కారం పెట్టి ఇట్లా షాలో ఫ్రై చేస్తా వంకాయలు. ఒక్కొక్కరికి రెండు మూడు ఎవరిష్టం వాళ్ళది, ఎన్ని తినగలరో అన్ని. ఇవాళ సాంబారు మా ఇంట్లో వంకాయ ఫ్రై సూపర్గా ఉంటుంది కాంబినేషను.